పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి Hegde Fertility, Hyderabad, Telangana.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు doctor Rakesh Boppana ఎండోక్రినాలజిస్ట్ ఉన్నారు, మాట్లాడుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి.
సార్, thyroid వచ్చిన వాళ్ళందరూ కూడా మెడిసిన్ వాడకుండా సహజంగా తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? సహజంగా తగ్గించుకోవడం గురించి వచ్చినప్పుడు చాలా డౌట్స్ నాకు యాక్చువల్లీ ఉన్నాయి. మీరు ఇది చెప్పిన తర్వాత ఈ మధ్య జిమ్ చేసిన తర్వాత thyroid అనేది అందరికి ఉన్న అపోహ ఏంటంటే ఫ్యాట్ వస్తుంది thyroid అంటే అనే థాట్లో ఉన్నారు సార్ చాలా మంది.
అవును.
సో thyroid అంటే ఫ్యాట్ కాబట్టి జిమ్కి వెళ్తే తగ్గుతుంది అనే థాట్లో జిమ్కి వెళ్తున్నారు. మరి ఇది కరెక్టా కాదా?
సో ఇది రోజు రోజు ఇది మేము ప్రాక్టీస్ చేసేటప్పుడు రోజు చూసేదే. అంటే ఒక లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి బాగా ఎక్కువైపోయింది.
హ్మ్.
సో నాకు thyroid ప్రాబ్లం వచ్చింది, నాకు thyroid డైట్ చెప్పండి, లేకపోతే నా లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తే నేను thyroid తగ్గించేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య చూస్తే మనం కొన్ని యాడ్స్ thyroid డైట్, అట్లనే ఈ వర్కౌట్స్ చేస్తే మీకు thyroid నార్మల్ అయిపోతుంది, ఇట్లాంటివన్నీ.
హ్మ్. అవును. thyroid తగ్ అవును. అది పాసిబులా సార్ అసలు?
సో ముందు బేసిక్ అండర్స్టాండింగ్, సో అసలు ఎందుకు thyroid వస్తుంది. సో thyroid అంటే హైపోథైరాయిడ్, ఇది మోస్ట్ కామన్, దీని గురించే మాట్లాడుతున్నాను నేను.
హ్మ్. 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 హ్మ్.
సో ఇదేంటంటే thyroid ఫంక్షనింగ్ సరిగ్గా లేదు.
అవును.
సో ఎందుకు సరిగ్గా లేదు అంటే thyroid గ్లాండ్ ఇక్కడ ఏదైతే ఉంటుందో ఈ గ్లాండ్ అనేది auto immune most common, commonest form మాట్లాడదాం, ఎందుకంటే సబ్ టైప్స్లోకి వెళ్తే కాంప్లికేట్ అవుతుంది కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ ఆటో ఇమ్యూన్ ఫామ్ అంటే ఏంటంటే బాడీ కొన్ని యాంటీబాడీస్ ఫామ్ చేయటం వల్ల ఈ thyroid ని డిస్ట్రాయ్ చేసేస్తుంది.
హ్మ్.
ఈ యాంటీబాడీస్ వచ్చి thyroid ని డిస్ట్రాయ్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
సో ఈ డిస్ట్రాయ్ చేస్తే thyroid గ్లాండ్ అనేది పనిచేయదు.
హ్మ్.
పనిచేయదు కాబట్టి వీళ్ళు thyroid టెస్ట్ చేసినప్పుడు ఆ thyroid సరిగ్గా పనిచేయట్లేదని వస్తే మనం దీనికి thyroid హార్మోన్ రిప్లేస్మెంట్ అనేది ఇస్తాం.
హ్మ్.
ఇది కామన్గా జరిగేది.
ఓకే.
సో ఇక్కడ ఏం జ- ఇప్పుడు పాడైపోయింది, మళ్ళీ ఎవరే ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే కనుక్కోలేదు ఎవరు.
అది సెట్ అవ్వలేదు.
అంటే thyroid ని రీజనరేట్ అయిపోవటం, thyroid పాడైపోయిన thyroid గ్లాండ్ మళ్ళీ నార్మల్గా అయిపోవటం అనేది ఇంతవరకు మెడికల్ హిస్టరీలో అయితే ఎవరు కనుక్కోలే.
హ్మ్. కనుక్కోలేదు. జరగలేదు. హ్మ్. సో మరి ఇది జిమ్ చేస్తే ఎలా తగ్గుతుంది?
సో మరి సో ఈ జిమ్ చేసి డైట్లు చేసి తగ్గించే,
ఇంక్ సార్ ఇది తగ్గుతుందా లేదా అనే క్వశ్చన్ ఒకటైతే, అసలు ఈ జిమ్ చేస్తే thyroid కి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా?
సో ఇందులో ఓన్లీ థింగ్ ఏంటంటే అండి, thyroid హార్మోన్ అనేది వెయిట్ డిపెండెంట్.
హ్మ్.
అంటే మనం వంద కేజీలు ఉన్నప్పుడు మన రిక్వైర్మెంట్ వేరు ఉంటుంది, మనం ఫిఫ్టీ కేజీస్ ఉన్నప్పుడు రిక్వైర్మెంట్ వేరే ఉంటుంది, ఒకే పర్సన్ హండ్రెడ్ కేజీస్ ఉన్నప్పుడు రిక్వైర్మెంట్ వేరే ఉంటుంది, ఫిఫ్టీ కేజీస్ ఉన్నప్పుడు రిక్వైర్మెంట్ వేరే ఉంటుంది.
హ్మ్. వేరే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇందులో ఏం జరుగుతుందంటే చాలా కొంతమందికి చాలా లో డోస్, అంటే ఇప్పుడు నేను ఇందాక డ్యామేజ్ అయింది అన్నాను, సో గ్లాండ్ మొత్తం డ్యామేజ్ అయిపోదు, కొంతమందికి ఓన్లీ టెన్ పర్సెంట్ డ్యామేజ్ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సపోజ్ వీళ్ళు సే ఒక సెవెంటీ వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఏదో ఉన్నారు హైట్.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళ ఐడియల్ వెయిట్ ఒక సెవెంటీ ఫైవ్ కేజీస్ అనుకుందాం.
హ్మ్.
వీళ్ళు ఒక హండ్రెడ్ కేజీస్ ఉన్నారు కానీ ఉండటానికి వీళ్ళకి ఎక్కువ చాలా ఒక టెన్ పర్సెంట్ thyroid గ్లాండే డ్యామేజ్ అయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి ఏంటంటే హండ్రెడ్ కేజీస్ అప్పుడు ఎక్కువ గ్లా ఎక్కువ హార్మోన్ రిక్వైర్మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఏదో minimal requirement of thyroid hormone ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎప్పుడైతే హండ్రెడ్ నుంచి ఏదో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏదో వాళ్ళకి చేయాలనిపించినప్పుడు వెయిట్ చేయటం, అదే వెయిట్ జిమ్ చేయటం కానీ, వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ కానీ, డైట్ ప్రోగ్రామ్స్ కానీ ఏదో చేసి ఆ కొంచెం వెయిట్ తగ్గారనుకోండి, వీళ్ళకి టెన్ పర్సెంటే డిఫరెన్స్ ఉంది కాబట్టి ఆ రిక్వైర్మెంట్ తగ్గిపోయి నార్మల్ అవుతుంది.
హ్మ్. జిమ్ చేయడం. హ్మ్. హ్మ్.
ఇది very rare case scenario.
హ్మ్. హుహు.
So చాలామంది ఏంటంటే డైటీషియన్స్ కానీ ట్రైనర్స్ కానీ ఈ పర్సంటేజ్ ఎవరైతే చూస్తారో, అంటే వీళ్ళెవరో వీళ్ళు thyroid వాడారు, thyroid హార్మోన్ మొన్నటిదాకా వాడేవాళ్ళు ఇవాళ వాడలేదు, సో వీళ్ళు వర్కౌట్ చేశారు లేకపోతే ఈ డైట్ చేశారు, ఈ చేశారు కాబట్టి తగ్గిపోయింది కాబట్టి తగ్గిపోయిన వాళ్ళు ఎప్పుడు ఎక్కువ మందికి చెప్తారు.
హ్మ్. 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 కాబట్టి తగ్గారు అనే థాట్‌లో. హ్మ్.
తగ్గినాళ్ళు కంటిన్యూస్గా వాడేవాళ్ళు ఆపేస్తే మళ్ళీ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఎవరికి చెప్పరు.
వాళ్ళు చెప్పలేరు కాబట్టి.
సో తగ్గిపోయిన వాళ్ళు మాత్రం నాకు ఇది ఏదో చేస్తే తగ్గిపోయింది అని హ్యాపీనెస్.
అవును. చెప్తారు కాబట్టి ఓకే. అవునవును.
సో తప్పనట్లేదు మనం, బట్ ఆ హ్యాపీనెస్ అనేది ఎక్కువ.
అవునవును. అంటే సక్సెస్ అయిన వాళ్ళు ఇద్దరైనా వాళ్ళు ఎక్కువ చెప్పి కొంచెం ఫెయిల్ అయిన వాళ్ళు ఎయిట్ నైన్ మెంబర్స్
అవును, వాళ్ళు చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఇదేదో వెయిట్ వెయిట్ ట్రైనింగ్ చేస్తేనో జిమ్ చేస్తేనో లేకపోతే లైఫ్ స్టైల్ మార్చేసుకున్నాను కాబట్టి నా thyroid తగ్గిపోయింది, తగ్గిన స్టోరీ ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఇది రిపీటెడ్గా విని మీరు నమ్మరు చాలామంది హై డోస్ అంటే ఒక సిగ్నిఫికెంట్ డోస్ వాడేవాళ్ళు చాలామంది అదేదో వెయిట్ ట్రైనింగ్ జిమ్కి వెళ్దాం లేకపోతే లైఫ్ స్టైల్ మార్చుకుందాం ఏదో డైటీషియన్ కొంచెం న్యూ డైట్ తీసుకున్నాం అని చెప్పి thyroid ట్యాబ్లెట్లు మానేసి thyroid ఫుల్ హై అయిపోయి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు.
thyroid తగ్గిందని. హ్మ్. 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 అమ్మో!
సో అందుకని నా సజెషన్ ఏంటంటే, సో మీరు ప్రోగ్రామ్స్ ఈ వెయిట్ లాస్ అనేది లైఫ్ స్టైల్ చేంజ్ అనేది మంచిది.
ఇదో రిస్క్ ఉందయితే. హ్మ్. దాంతో పాటు మెడికేషన్ అనేది కంపల్సరీ.
సో అది చేద్దాం అనుకుంటే అది చెయ్యండి, కానీ మెడికేషన్ అనేది ప్రాపర్ ఎండోక్రైనాలజిస్ట్ ఒపీనియన్ తీసుకోండి. లేదా మీరు నిజంగా జిమ్కి వెళ్తున్నారు లేకపోతే వెయిట్ లాస్ ఏదైనా ఫాలో అవుతున్నారు, వెయిట్ నిజంగా తగ్గారు, అప్పుడు మీ ఎండోక్రైనాలజిస్ట్ని కలిస్తే మీకు డోస్ తగ్గియాలా ఆపేయాలా, వెరీ రేర్ కేసెస్ మనం కూడా ఆపేస్తాం మెడిసిన్.
హ్మ్. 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 పెంచాలా? హ్మ్. అవునవును.
ఎవరికైతే లో డోస్ ఇప్పుడు వీళ్ళు ఉన్నారో వీళ్ళు ఓన్లీ ఒక టెన్ పర్సెంటే ఉంటారు.
హ్మ్.
అంటే మనం ఒక వంద మంది పేషెంట్ని చూస్తే ఒక పది మందే ఉంటారు వీళ్ళు.
అవునవును. అవునవును.
సో మనం చూస్తే డెఫినెట్గా మనమే తగ్గిస్తాం, మనమే తీసేస్తాం.
సో, అంటే అవునవును.
సో ఇది మెడికల్గా జరిగినప్పుడు ఎప్పుడూ రిస్క్ తక్కువ.
హ్మ్. సో, ప్రాబబ్లీ అంటే మెడికేషన్ లేకుండా వన్స్ వచ్చినప్పుడు కొన్ని అంటే ఈ ఒక రకంగా thyroid అనేది సహజంగా తగ్గడానికి చాలా రేర్, తక్కువ, కష్టమే కదా సార్?
సో ఇది అదే సహజంగా ఎవరికి తగ్గుతుంది, ఒక టెన్ పర్సెంట్ పీపుల్ ఎవరికైతే వెరీ టెన్ పర్సెంటే గ్లాండ్ డ్యామేజ్ అయ్యి వాళ్ళు చాలా మినిమల్ డోస్ మీద ఉన్నారు.
హ్మ్. హ్మ్. అంటే చాలా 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 ఫస్ట్ స్టేజ్‌లో ఉన్నప్పుడు వాళ్ళు అన్‌ఫార్చునేట్‌లీ ముందు నుంచి health ఫ్రీక్సో లేతే ఫిట్‌నెస్ ఫ్రీక్స్ అయ్యుంటే మేబీ అది కూడా ఒక బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
రేర్. ఆ! అంతే తప్పితే కాదు.
అంతేకాని ఒక ఫుల్‌గా అది డ్యామేజ్ అయిన తర్వాత చేస్తే తగ్గే chances rare.
హ్మ్. Very rare.
Okay. Cool.
So, అందుకని డైట్ గాని, thyroid డైట్ అనేది ఏం లేదు.
So yeah! లేదు.
సో, ఇది మిత్.
<chuckles> డెఫినైట్‌లీ మానిటరింగ్ వన్స్ వచ్చిన తర్వాత
<chuckles> సో, ఇదేదో ఈ డైట్ ఫాలో అయితే నా thyroid అంతా తగ్గిపోతది. లేకపోతే నేనేదో లైఫ్ స్టైల్ మార్చుకుంటే అంటే చాలామందికి ఇప్పుడు డయాబెటిస్, ఒబేసిటీ మనం లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం.
హ్మ్.
అంటే మన లైఫ్ స్టైల్ కరెక్ట్‌గా లేకపోవటం వల్ల ఈ డిసీజ్ వచ్చింది.
అవునవును.
మన లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకోవడం వల్ల అవి కూడా కొంతవరకు కరెక్ట్ అవుతాయి.
కానీ thyroid అలా కాదు. అవును. హ్మ్.
thyroid అనేది అసలు లైఫ్ స్టైల్ డిసీజే కాదు.
హ్మ్.
సో, అది మన లైఫ్ స్టైల్ మార్చుకోవటం వల్ల ఎందుకు మారుతది? అది మారదు కదా!
అవునవును.
సో, ఓన్లీ ఏంటంటే అది వెయిట్ డిపెండెంట్ హార్మోన్. అంటే మన వెయిట్ బట్టి మన డోస్ రిక్వైర్మెంట్ అనేది మారుతది.
హ్మ్. అవును.
కాబట్టి మనం వెయిట్ అప్ అండ్ డౌన్ అయినప్పుడు ఆ రిక్వైర్మెంట్ అప్ అండ్ డౌన్ ఉంటది.
హ్మ్. రైట్. సో, క్లియ ఇప్పుడు మనకు క్లియర్ క్లారిటీ వచ్చింది. సో, మీకు thyroid ఉంటే గనుక డెఫినెట్‌లీ doctor ని కన్సల్ట్ అయ్యి మీ డోసేజ్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీకు ఫిట్‌నెస్ చే ఫ్రీక్స్ అయితే మీరు ఒకవేళ జిమ్‌కి వెళ్తే తగ్గుతుందా లేదా మీకు అప్పుడు తెలుస్తుంది. బట్ ముందే మన సెల్ఫ్ డెసిషన్ healthకి సంబంధించి తీసుకోకపోవడమే చాలా ఉత్తమం అని అయితే మనకి సార్ మంచిగా సజెస్ట్ చేశారనమాట. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ iDream.